కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ ఇది పూర్తిగా ఢిల్లీ బీహార్ ఎన్నికల బడ్జెట్ ఇది ఈ బడ్జెట్ను చూసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ సిబ్బిపడారు ఎందుకంటే ఈరోజు దేశంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉన్నారంటే దానికి ఇద్దరే ఇద్దరు కారణం ఒకరు చంద్రబాబు నాయుడు ఒకరు నితీష్ కుమార్ నితీష్ కుమార్కి మేలు జరిగింది ఎందుకంటే విమానాశ్రయానికి మెరుగులు కానీ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కానీ ఇంకా అనేక విషయాలు వాళ్ళు ఇచ్చారు బీహార్ చాలా ప్రకటించారు కానీ ఈ రాష్ట్రానికి ఏం ప్రకటించారు వేతన జీవులకి మధ్యతరగర వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ తగ్గించి ఏదో మేలు చేశారని చెప్తున్నారు పెంచి కానీ వస్తు వినియోగంలో పెట్రోల్ డీజిల్ ధరలు ఈరోజు ఏం తగ్గించారు ఆ ట్యాక్స్ అలాగే ఉంచారు కదా దీనివల్ల వాళ్ళ జేబులన్నీ ఖాళీ అయిపోతాయి పేరుకి మాత్రం ఎన్నికల వరకు మాత్రమే హ్యాపీ తన మళ్ళీ ఖాళీ అయిపోతుంది రెండోది ఇప్పటికే వివిధ రాష్ట్రాల్లో గ్రామీణ ప్రాంతాల్లో వలసలు ఎక్కువ జరుగుతున్నాయి అంటే గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పటిష్టం చేయవలసిన పోయి దాన్ని ఎత్తివేయడానికి నిధులే కేటాయించలేదు ఈ బడ్జెట్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడాలని ఈ రాష్ట్రానికి నిధులు ఇవ్వాలని నేను కోరుతున్నాను